వీళ్ళ బతుకులు మాత్రం బతికి వేస్ట్గా. ఈ జన్మ వీళ్ళది వృధా. నేను చెప్తున్నా కదా, కనీసం ఒక జంతువుగా పుడితేనైనా కనీసం ఒక విలువ ఉండేది ఉంటే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎవడన్నా పోకుర్రి, ఆ మొఖాన పోకుర్రి, హైడ్రా బాధితుల సైడ్ పోతే మీ బట్టలు ఒంటి మీద బట్టలు లేకుండా చేస్తారు, గుర్తుపెట్టుకోరు. ఈరోజు ఈ తల్లి ఏం చెప్తున్నది పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక చూడుర్రి ఏమైపోయింది, ఇల్లంతా కూల్చేసేలు, అడివడివి చేత్తిరి, కట్టుర్రా, మీకు సిగ్గు శరాలు ఉంచే దాన్ని కట్టి చూపెట్టు, 2 రోజులు పడుతుంది. థేమ్స్ ఒక్క ఇల్లు కూల్చలేదు. పకడ్బందీ ప్రణాళిక, సివరేజ్ ట్రీట్మెంట్, నదికి కొత్త రూపు, వరదల నియంత్రణకు పక్కా సిస్టమ్, కూల్చివేతల తప్ప మూసిపై ఎక్కడా కనిపించిన థేమ్స్ యాక్షన్ ప్లానింగ్ అంటూ కూడా చెప్పిన. ఏం లేదండి, ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా, లండన్ నగరానికి మరింత వన్నె తెస్తూ థేమ్స్ నదికి ఇరుపక్కల పరుచుకున్న భవనాలు, నిర్మాణాల సముదాయం. కాంగ్రెస్ ప్రభుత్వం మూసీపై చెప్తున్నట్లు ఎఫ్టీఎల్ బఫర్ అంటూ అయితే పోతే లండన్లో ఉనికే ప్రశ్నార్థకమయ్యేది. నేను ఒక మాట చెప్పనా, ఇక్కడ థేమ్స్ నదికి సంబంధించి ఇంత మంచిగా చెప్తున్నది కదా. ఇప్పుడు మనం మూసీ నది ఎక్కడ అక్కడెక్కడో అనంతగిరి కొండలలో వికారాబాద్లో పుడుతుంది, అక్కడెక్కడ మిర్యాలగూడ దగ్గర వడ్డెపల్లి వడ్డెనగరో ఏదో ఉంటుంది కాలనీ, అక్కడ ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక దేంట్లో నదిలో కలుస్తుంది. ఆ ప్రాజెక్టుకు సంబంధించి పక్కన పెడదాం. ఇక్కడ మీరు ఈ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఏమయ్యా రేవంత్ రెడ్డి, పొద్దుగాల నువ్వు షా దాక్కుంటున్నావు, టిఫిన్ దిక్కుంటున్నావు, నా ఛానల్ అయితే చూస్తావు కదా, కొంచెం అన్న నీకు బాధ అనిపిస్తలేదా, మానవత్వం అనిపిస్తలేదా? మనిషిని నాకు స్పృహ ఉంది, నాకు ఆలోచన ఉంది, నేను చాలా కష్టపడి ముఖ్యమంత్రి అయినా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వచ్చినా, మరి నాకేం పిచ్చి పట్టలే, దయ్యం పట్టలే, నేను మంచిగానే ఉన్నాను ఇప్పుడు అనిపించలే. ఎందుకు ఈ మాట అంటున్నానా? నువ్వు లండన్ గురించి చెప్తావు కదా, థేమ్స్ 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 నది అని. ఇగో ఇక్కడ నది ఇది కనబడుతున్నదిగా, ఇక్కడ మొత్తం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉన్నాయి, అన్నీ పక్కనే ఉన్నారు ఆయన. నువ్వు ఏం చూసినావు ఏం కథ, ఇగో ఇదంతా చూడుర్రి, ఇది ఈ నది యొక్క ప్రవాహం. మీరు మళ్ళా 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 పోకుర్రి, ఆగమాగం కాకుర్రి. ఈ రెడ్ మార్క్ పెట్టేదంతా నది, ఈ పక్కనంతా ఇదంతా నదిలోనే ఉన్నది. కొన్ని చోట్ల ఎఫ్టీఎల్ బఫర్ జోను. ఇక్కడ ఒక్క ఇల్లును కూడా కూల్చేయలే. లండన్లో ఉన్న మా దోస్తుగాళ్ళకు ఫోన్ చేసిన, ఏం రాబాయ్ గిట్లనే ఉన్నదా మీ లండన్లో గిట్లనే ఉన్నదా అంటే, అన్న అసలు అక్కడ ఇల్లునే ముట్టుకోలే, వాళ్ళు టెక్నాలజీని వాడేళ్ళు చాలా అద్భుతంగా చేసిళ్ళు. కానీ మనకాడ ఇల్లులు కూల్చేస్తారు, టెక్నాలజీని వాడరు. అంటే మనోళ్ళు ఏంది అంటే మొత్తం ముంచుడు కథ తప్ప తేల్పుడు ఉండదు. ఇక్కడ ప్రజలకు ఆ బిడ్డలకు ఎలాంటి నష్టం జరగకుండా చూసిర్రు అని చెప్పారు. భవన నిర్మాణాలు కానీ నిర్మాణ సముదాయాలు కానీ ఎక్కడ ఏది ఒకటి ఒక ఇటుక ముక్క కూడా ముట్టుకోలేదట, ఒక చెట్టును కూడా కొట్టలేదట, ఒక మండను కూడా కొట్టలేదట. చెప్పవాయిగా ఏమై రేవంత్ రెడ్డి, థేమ్స్ నాది లండన్లో నిర్మించిన అని చెప్తావు కదా, అన్నీ సొల్లు ముచ్చట్లే. ఈడో పెద్ద సొల్లుగాడు విని ఎందుకన్నా ముఖ్యమంత్రిని చేసినాం కదరా, సిగ్గు శరాలు పోతున్నాయి ముఖ్యమంత్రి చేసిన. చిచ్చి, ఏం ముఖ్యమంత్రి ఏం కథను. ఇక చూడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మొగోళ్ళు, నేను నిజంగా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళు తెలంగాణ ప్రాంతానికి చాలా అవసరం. ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు లాంటి మహోన్నతమైన ఉద్యమకారుడు కావచ్చు, లేదా పరిపాలనా దక్షిణకు సంబంధించిన కల్వకుంట్ల తారక రామారావు కావచ్చు, ప్రజలను తన ఇంటి కుటుంబ సభ్యులుగా భావించే తన్నీరు హరీష్ రావు లాంటి వాళ్ళు కావచ్చు. నేను చెప్తున్నా కదా, ఈ ముగ్గురు తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా అవసరం. నేను ఈరోజు చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇల్లు కూల్చాలని ఇందిరమ్మ చెప్పిందా? బస్తీలకు బీఆర్ఎస్ భరోసా. ఇక చూడుర్రి, సామాన్యులను బజార్న పడేసి మూసీలో రిసార్ట్లు కడతారా? గరీబోల ఇండ్లు కూల్చుడు కాదు, గ్యారంటీలు అమలు చేయి. రేవంత్ రెడ్డి నీ తాటాకుల చప్పులకు భయపడం, తాట తీస్తాం. నియంత పాలనను సవాలు చేసే నా మనస్ఫూర్తికి గూండా ఏంది, నా మనస్ఫూర్తిని గూండాలు ఆపలేరు. కేటీఆర్ హెచ్చరిక. అంబర్పేట న్యూ తులసి నగర్ రామ్నగర్లో పర్యటన, కేసులకు భయపడద్దని మూసి కూల్చివేతల బాధితులకు భరోసా. కేసులు పెడితే సుప్రీం దాకా వెళ్ళి కొట్లాడతామని స్పష్టీకరణ. అంబర్పేటలోని న్యూ తులసి రామ్నగర్లో మూసి కూల్చివేతలపై ఆందోళనకు గురవుతున్న వృద్ధులారికి భరోసా ఇస్తున్న కేటీఆర్. నిన్న కేటీఆర్ ఏం తప్పు చేసిండయ్యా? సిగ్గు శరం అనిపిస్తలేదా? నిన్న చాలా మంది కేటీఆర్ వాహనాన్ని అడ్డుకున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు. నేను మంత్రి కొండా సురేఖ విషయంలో జరిగిన ట్రోలింగ్ చాలా తప్పది, అది నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను I support Konda Surekha గారు, తర్వాత బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు, వీళ్ళిద్దరికీ సపోర్ట్. వ్యక్తి.